అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్లో రాజ్యసభలో జరిగింది మీరందరూ చూస్తారు. మన తెలుగుదేశం పార్టీ ఎంపీలు నలుగురు ఒక లెటర్ సైన్ చేసి, వాళ్ళు ముగ్గురు వెళ్ళి వైస్ ప్రెసిడెంట్తో కలిసి ఆ లెటర్ సబ్మిట్ చేశారు. దాంట్లో TDP legislature party in Rajya Sabha, మేము నలుగురు, అంటే ఆరు మందిలో నలుగురు ఉన్నాం కాబట్టి 2/3 మెజారిటీ ఉంది. దానివల్ల మేము బీజేపీతో మర్జ్ అవ్వాలనుకుంటున్నామని వెంకయ్యనాయుడు గారికి లెటర్ ఇచ్చారు. ఇప్పుడు ఇది మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్కి తెలియకుండా, ఆయన అప్రూవల్ లేకుండా, అట్లాగే ఇప్పుడు పార్లమెంటరీ పార్టీ అనేది కూడా ఉంది, నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా, నా కన్సెంట్ కూడా లేకుండా, మెయిన్గా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అప్రూవల్ లేకుండా, కన్సెంట్ లేకుండా ఇట్లా చేశారు. కాబట్టి మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాము, ఇది చెల్లుతుందా లేదా అని. అది కొంచెం ఎక్కువగా, కొంచెం డీటెయిల్గా రవీంద్ర గారు మాట్లాడతారు. కానీ ఇప్పుడు పార్టీలు ఎలక్షన్స్లో గెలిచేది ఉంటుంది, ఓడిపోయేది ఉంటుంది. We seen it many times. Telugu Desam Party 1983 నుంచి ఉండే party, more than 37 years the party has survived. And ఈ it's not go అంటే ఈ మన Telugu Desam Party will be there for a long time to come. ఈ ఎలక్షన్ ఒక ఎలక్షన్తో పుట్టేది కాదు, ఒక ఎలక్షన్తో పోయేది కాదు. డెఫినెట్లీ ఇప్పుడు ఎలక్షన్స్లో చూస్తే తెలుగుదేశం పార్టీ 40% ఓట్ షేర్ వచ్చింది. 3 లోక్సభ ఎంపీస్ అంటే is one thing, but 40% vote share వచ్చింది కాబట్టి ఓటర్స్ ఉన్నారు, క్యాడర్ ఉన్నారు, వాళ్ళ వాయిస్ కూడా మేము వినిపిస్తూ ఉంటాము. మేము ఐదుగురు మంది మేము ఇక్కడ కలిసి కూర్చున్నామంటే because all of us are firmly behind Telugu Desam Party and మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు is our leader అని అనుకున్నాం కాబట్టి మేము ఉన్నాము. డెఫినెట్లీ this crisis tackle చేస్తాము and party will come out stronger. ఇప్పుడు మిగతా అందరు కూడా వాళ్ళు అభిప్రాయాలు మాట్లాడతారు.